ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా డీటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్తు కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ శని వక్రగతి జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు మనకి కుంభరాశిలో ఉన్నటువంటి శని వక్రగతి చెందుతున్నాడు దీనివల్ల మనకి ఈ పన్నెండు రాశుల మీద దాని ప్రభావం ఏ విధంగా ఉంటుంది ఏ ఏ రాశులకి మంచిగా ఉంటుంది ఏ ఏ రాశులకి మంచిగా ఉండదు అసలు వక్రగతి అంటే ఏమిటి ఈ విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అంటే శని రెట్రోగ్రేడ్ అనమాట రెట్రోగ్రేడ్ అంటే వెనక్కి నడుస్తున్నాడు ప్రతి గ్రహము కూడా ముందుకు నడు నడుస్తూ ఉంటుంది సో సర్టైన్ సర్కమ్స్టెన్సెస్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క శని వెనక్కి నడుస్తాడు దాన్నే వక్రగతి అంటారు ఆ వక్రగతి వలన మనకి ఏమిటి నష్టం జరుగుతుందా శుభం జరుగుతుందా అసలు శనీశ్వరుడు దృష్టితో చూస్తున్నాడు అంటాం దృష్టితో చూడడం అంటే ఏమిటంటే ఇప్పుడు మామూలుగా సభ్య దశలో చూస్తున్నాం అంటే అందరూ మనకులాగా చూడడం అన్నమాట దృష్టితో చూడడం అనేది ఇప్పుడు ముఖ్య ఇక్కడ ఉంది దీన్ని ఇలా క్రీగంట చూడడం ఇలా వెనక్కి తీసి ముక్కు ఇక్కడ ఉంటే ఎక్కడ ఇలా చుట్టూ తిప్పి తీసుకొచ్చే అంటాం కదా అలా ఆ శనీశ్వరుడు ఏం చేస్తాడంటే ఈ యొక్క క్రూరమైనటువంటి దృష్టితో చూస్తాడు అప్పుడు కేవలం మానవులు కాదు దేవతలు నవగ్రహాలు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సాక్షాత్తు ఆదిపరాశక్తి అందరూ కూడా భయపడాల్సిందే శని ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక గ్రహం అది అంటే ఇట్ ఇస్ అన్ అటానమస్ ప్లానెట్ అటానమస్ సిటీ ఉంది అంటే ఆయన తను ఊరికినే తెచ్చుకోలేదు అది తన తపశ్శక్తితో ఆ వరాన్ని పొందాడు అండ్ ఆ సోలార్ సిస్టంలో ఆ సౌర కుటుంబంలో శని శనిది ప్రత్యేక స్థానం ఉండాలా రవి కంటే చాలా గొప్పగా ఉండాలా అని చెప్పి వరం పొందాడు అందువల్లనే సూర్యనారాయణమూర్తికి రవికి పూజలుంటాయి మనం అందరం పూజలు చేస్తాం అన్ని గ్రహాలకి పూజలు చేస్తాం కానీ శనికి మాత్రము చక్కటి కీర్తి ప్రతిష్టలు ప్రత్యేక పూజలు ఉన్నాయన్నమాట అంటే తైలాభిషేకం ఇవన్నీ కూడా అందువల్ల ఎప్పుడైతే ఈ యొక్క సూర్యనారాయణమూర్తిని శనిని అవమానించాలని చెప్పి అక్కడ నవమండాలలో ఒక స్థానం సీట్ ఇవ్వాలి ఆయనకి ఆసనం ఇవ్వాలి అప్పుడు శనీశ్వరుడు ఏంటంటే సహజంగా ఆయన తన తల్లిని సరిగ్గా చూడలేదు అనేటటువంటి దృష్టితో తన తండ్రి అయినటువంటి సూర్యనారాయణ మూర్తి మీద కోపం ఉండేది దాంట్లో శనిశ్వరుడు తప్పేం లేదు మాతృభక్తి ఎక్కువ అందువలన ఎవరికైతే శనికి సభ్యదశలో ఉంటాడో వాళ్ళకి తల్లి పట్ల ఆరాధన భావన ఎక్కువ ఉంటుంది అప్పుడు బంగారు కుర్చీలో కూర్చోబోతుంటే ఇది బృహస్పతిది అంటాడు వెండి కుర్చీలో కూర్చోబోతుంటే ఇది చంద్రుడిది అని ఇలా ప్రతిదీ రాగి కుర్చీలో కూర్చోబోతుంటే ఇది కుజుడిది అని చెప్పి సూర్యనారాయణమూర్తి రవి అవమానిస్తాడు శనిని అప్పుడు లోహంలో కుర్చీ ఆఖరిగా మిగిలితే ఆ లోహం కుర్చీలో కూర్చోబెడతాడు వెనక కుర్చీలో అప్పుడు శనీశ్వరుడు ఏమంటాడంటే ఈ లోహానికే నేను వైభవాన్ని తీసుకొస్తాను అని చెప్పి తన త్రిశూలాన్ని తెచ్చుకొని అయినటువంటి ఆయన కర్మఫల దాత ఆయన వచ్చి దర్జాగా ఆ కుర్చీలో కూర్చుని ఆ యొక్క ధర్మానికి నిష్పక్షపాతంగా ఇస్తాడు ఈ వక్ర దృష్టిలో ఉన్నప్పుడు శనీశ్వరుడు ఎటువంటి వాడినైనా సరే కొమ్ములు వీరిచేస్తాడు అనమాట అంటే మానవుడు చేసుకున్నటువంటి కర్మలు తప్పుడు పనులు మరి ఆ దానికి దుఃఖము ఫలితంగా వస్తుంది మంచి పనులు చేస్తే మనకి మంచి ఫలితాలు వస్తాయి మనకి సంచిత కర్మలు ఆగామి కర్మలు ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి మనం చాలా రకాల కర్మలు ఉన్నాయి సంచిత కర్మలు అంటే క్యుములేటు మనం ఏడు జన్మల నుంచి ఒక ఇరవై జన్మల నుంచి వచ్చినటువంటి కూడా వచ్చినటువంటి క్యుములేటు దీన్ని సంచిత కర్మ అంటాం ఈ కర్మలన్నీ కూడా మనం పోగొట్టుకోవాలి అందువలన ఈ యొక్క శని యొక్క క్రూర దృష్టితో మనకి చూసినప్పుడు మనకి శని జన్మరాశిలో ఉన్నటువంటి కుంభరాశికి దృష్టితో చూసినప్పుడు మధ్యమ ఫలితాలు ఇస్తాడు అలాగే శని మరి మేన రాశిలోకి వెళ్ళినప్పుడు మనకి మధ్యమ ఫలితాలు ఇస్తాడు ఆ తర్వాత మేషరాశిని చూసేటప్పుడు కో జన్మంలో ఉన్నటువంటి ఆ శని చక్కటి స్థానాన్ని మంచి దశని ఇస్తాడు ఆ తర్వాత వృషభ రాశి వృషభ రాశికి మధ్యమ ఫలితాలు మిథున రాశి మిథున రాశికి మనకి వరస్ట్ ఫలితాలు తర్వాత శని కర్కాటక రాశి నుంచి వస్తున్నప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడు సింహ రాశికి హీనమైనటువంటి ఫలితాలు కన్యా రాశికి మధ్యస్థ ఫలితాలు తర్వాత తులారాశికి ఏమీ బాగుండదు ఆ తర్వాత వృశ్చిక రాశికి బ్రహ్మాండంగా ఉంటుంది తర్వాత ధనుస్సు రాశికి బ్రహ్మాండంగా ఉంటుంది తర్వాత వచ్చినటువంటి మకర రాశికి జ్గా ఉంటుంది ఈ విధంగా ఈ పన్నెండు రాశుల మీద మనకి ఈ శని వక్రగతి పడుతుంది అన్నమాట తులారాశి వారికి జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ ఇరవై తొమ్మిది నుంచి నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు ఈ యొక్క శని వక్రగ్రతి ప్రభావము ఈ యొక్క తులారాశి మీద అద్భుతంగా పనిచేస్తుంది తులారాశి వాళ్ళకి మామూలుగా జాతక పరంగా ఆ అష్టమ గురు ప్రభావం వలన ఏమవుతుందంటే అప్పుల బాధలు ఆ తర్వాత ముందుకి ఎలా వెళ్ళాలి మీకు అర్థం కాకపోవడము ఇవన్నీ కూడా జరుగుతాయి పనులన్నీ కూడా పెండింగు మీ ఆస్తులు స్థిరాస్తులు మీ సోదరులతోనో మీ చెల్లెళ్ళతోనో మీ నాన్న తీసుకెళ్లి ఇరికిచ్చేసినటువంటి ఆ యొక్క కబ్జాదారులకి అగ్రిమెంట్లు రాస్తే మరి కోర్టులో కేసు అయ్యారా కోర్టుల్లో కేసులు వేస్తారు అవన్నీ కూడా ఇంకా పెండింగ్లోనే ఉంటాయి మరి ఈ విధంగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి ప్రమోషన్లు రావు ఇంకా మీకు వర్క్ విషయంలో మనశ్శాంతి అనేటటువంటిది తక్కువగా ఉంటుంది అయితే సహజంగా ఈ యొక్క తులారాశి వాళ్ళు ఎంతటి కష్టమైనటువంటి పని అయినా సరే అవలేలగా చేసుకుంటారు కాబట్టి మీకు అది పెద్ద భారంగా ఈ యొక్క పని మీకు అనిపించదు అనమాట జీతాభత్యాలు వచ్చేసరికి జీతభత్యాలు యథాతథంగా మీకు రావడం జరుగుతాయి యాజమాన్యాలు మరి ప్రభుత్వ ఉద్యోగస్తులకి అడ్మినిస్ట్రేషన్ వీళ్ళని గుర్తించి చక్కగా ప్రమోషన్స్ అనేటటువంటివి ఇవ్వడం జరుగుతాయి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి ఇవ్వడం జరుగుతాయి పుట్టేళ్ళకి మీరు చక్కగా వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి మీ భార్య అత్తగారు వెళ్ళకి అక్కడికి కూడా మీ అత్తగారి తరపున కొంత ఆస్తి మీకు కలిసి రావడం జరుగుతుంది బంధువుల పెళ్ళిళ్ళకి వివాహాలకి వెళితే వాళ్ళు మీ అబ్బాయిని కానీ మీ అమ్మాయిని కానీ చూసి మేము కట్నం లేకుండా చేసుకుంటామండి అని చెప్పేసి తీసుకువెళ్ళి వాళ్ళకి కట్నం లేకుండా వివాహాలు అనేటటువంటివి చేసుకోవడానికి ఉన్నాయి అయితే మీరంతా కూడా మరి ఈ వారు కోర్టు సమస్యల్లో అనేకమైనటువంటి అడ్వకేట్స్ని మీరు సంప్రదించాల్సి ఉంటుంది అలాగే పెళ్లి విషయాల్లో అనేకమైనటువంటి మ్యారేజ్ బ్యూరోల్ని మీరు సంప్రదించాల్సి ఉంటుంది కాబట్టి అతి జాగ్రత్తగా మీరు ఈ బిల్డర్ ఈ బిల్డప్ ఇచ్చేటటువంటి ఈ యొక్క మ్యారేజ్ బ్యూరోల్ని బిల్డప్ ఇచ్చేటటువంటి లాయర్లని కాకుండా జాగ్రత్తగా చూసుకొని మంచి లాయర్లకి మంచి మ్యారేజ్ బ్యూరో ద్వారా మీ పిల్లల యొక్క వివాహానికి చేయడానికి మీరు చేస్తారు అలాగే ఇంతవరకు ఇళ్ళు లేనటువంటి వాళ్ళంతా కూడా ఇళ్ళు గడతారు స్థలాలు లేనటువంటి వాళ్ళు అంతా స్థలాలుకుంటారు దీనికోసం బ్రహ్మాండంగా అప్పులు తీసుకొచ్చేస్తారు అయితే విచిత్రం ఏమిటంటే ఇక్కడ మీరు ఎంత అప్పు కావాలని అడిగితే అంత అప్పు కూడా క్షణాల్లో మీ దగ్గరికి వచ్చేయడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే ఎరువుల ఫ్యాక్టరీలు పెట్టుకోండి ఎరువుల షాపులు పెట్టుకోండి మీడియాలో చక్కగా మీకు మీడియా రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది మరి మంచి మంచి వీడియోలు చేస్తారు మంచి మంచి సినిమాలు చేస్తారు సినిమాలన్నీ కూడా పాన్ ఇండియాలో హీరోలుగా మీరు ఈ యొక్క సినిమా యాక్టర్లు తొల రాసి ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వెలిగిపోవడం జరుగుతుంది రెమెడీస్ ఈ శని వక్రగతి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూన్ ముప్పైవ తేదీ నుంచి నవంబర్ పదిహేను వరకు వచ్చింది కాబట్టి మనము ఈ పన్నెండు రాసులకి కలిపి ఏమిటి మనం చేయాల్సినటువంటి రెమెడీ ఏంటంటే ఏ ఈ యొక్క శని జన్మంలో తర్వాత ఏలినాటి శని జరుగుతున్నప్పుడు అలాగే అర్ధాష్టమ శని అష్టమ శని కంటే తీవ్రమైనటువంటి శాంతి చేసుకోవాల్సినటువంటి అవసరం ఈ శని వక్రస్థితిలో ఉన్నప్పుడు ఉంటుంది అంటే మనకి శనికేం చేయాలా శనివారం నాడు చక్కగా ఈ శని జపం చేసుకోవాలా శని స్తోత్రాలు చదువుకోవాలా అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకోవాలా తర్వాత తైలాభిషేకం నువ్వుల నూనెతో ఆడవాళ్ళైనా సరే పర్వాలేదు మగవాళ్ళైనా సరే పర్వాలేదు చిన్న బాటిల్ పట్టుకెళ్ళి వాళ్ళ చేతులతో శనీశ్వరుడికి ఓం శనేశ్వరాయ నమ అనే మహామంత్రంతో ఆ మనం అభిషేకం చేసుకోవాలా తర్వాత రెండవది శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ మనము మన ఇంట్లోనే మనం పూజ చేసుకోవాలి మూడవది మనము నవగ్రహారాధన చే చేసినప్పుడు ముఖ్యంగా మనం ఒక దేవాలయానికి వెళ్తాము ప్రదక్షిణలు చేయాలి నవగ్రహాలకి అలాగే ప్రదక్షిణలు చేసిన తర్వాత శనికి దానం ఇవ్వాలి ఎలా శనివారం నాడు కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకి మనం ఏం చేయాలా శనీశ్వరుడి ఇంట్లో కానీ లేకపోతే బయట ఏ దేవాలయంలో కానీ నల్లగా ఉన్నటువంటి బ్రాహ్మణుని ఎలాగో మనం దానం ఇచ్చేటప్పుడు నల్లగా ఉన్న బ్రాహ్మణే దొరుకుతాడనమాట అది శని యొక్క ఏర్పాటు సో బ్రాహ్మణుడికి పేద బ్రాహ్మణుడికి నల్లని వస్త్రాన్ని ఆ తర్వాత కిలోంపావు నల్ల నువ్వుల్ని ఈ రెండింటిని తీసుకుని ఉదయం కరెక్ట్గా ఎనిమిది గంటలకు స్వామి పేరు చెప్పి ఓం శనీశ్వరాయ నమ అంటూ ఏ ఏ గ్రహా అరిష్ట స్థానగతా తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థలాఫల వ్యాప్త్యర్థం తిలదానం కరిష్యే అని చెప్పేసి బ్రాహ్మణుడికి అధిక పారితోషకాన్నిచ్చి మనము శనీశ్వరుడికి దానం చేయాలి ఈ విధంగా మనము శనికి అంతేకా దానం చేసిన తర్వాత జమ్మి చెట్టు ఉంటుంది ఆ జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోవాలా ప్రదక్షిణలు చేసి చక్కగా ఆ సే ఆ చెట్టుకి నీళ్లు పోయాలా సేవ చేయాలా సేవ చేయాలంటే దూరంగా అగరబత్తి వెలిగించి దూరంగా దీపం వెలిగించి ఆ జమ్మి చెట్టుని నమస్కారం చేసుకుంటూ ప్రదక్షిణలు చేసుకుంటూ పదకొండు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసుకుంటూ మనము మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా క్షమించాలి పోవాలి అని చెప్పి ఈ జమ్మి చెట్టుకి చక్కగా మనం అర్చన చేసుకుంటే ఈ యొక్క శని వక్ర దృష్టి మీద శని వక్ర దృష్టి మీద ఉన్నటువంటి ఈ యొక్క ఫలితాలన్నీ కూడా వక్ర దృష్టితో వచ్చినటువంటి దుశ్శకునాలు కానీ దుష్ట ప్రభావాలు కానీ దుష్ట ఫలితాలు కానీ అవన్నీ కూడా శమించిపోతాయి అందువలన మనము ఈ యొక్క శనికి నల్లని వస్త్రాన్ని మనము ఆ మగవాళ్ళకు కూడా కాకుండా ఆడవాళ్ళకు కూడా నల్ల చీరను దానం చేయొచ్చు అలాగే దశమహా విద్యలలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారు చక్కగా ఆ నల్లని వా వస్త్రాన్ని అక్కడ పెట్టి పీఠం పైన పెట్టి అమ్మవారికి వేసి ఓ నమః క్రీమ్ క్రీం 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 దక్షిణే కాళికే క్రీం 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 హూం హూం హ్రీం హ్రీం దక్షిణే కాళికే హ్రీం హ్రీం హుం ఫట స్వాహ అని ఇలా రకరకాల మంత్రాలు ఉంటాయి మీరు అవన్నీ ఏం చేయాల్సినటువంటి అవసరం లేదు ఓం క్రీం మహాకాళ్యై నమ అనే మహామంత్రంతో మీరు కనుక చేసుకున్న లేదా సింపుల్గా ఓం మహాకాళ్యై నమ అనే మహామంత్రంతో మీరు చేసుకున్న ఆ అమ్మవారికి చక్కగా జపం నూట ఎనిమిది జపం ఒక మాల అలా మీరు ఎంత చేయగలిగితే అంత మాలని శనివారం నాడు మీరు కనుక చేసుకున్నట్లయితే ఈ యొక్క శని యొక్క క్రూర దృష్టి నుంచి శని యొక్క వక్ర దృష్టి నుంచి మీరు తప్పించుకోగలుగుతారు ఆ తప్పించుకోవడం వల్ల మీకు ఏమవుతుందండి అంటే వాహనాలు కొత్తగా కొనుక్కుంటారు ఆ తర్వాత ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు అదే శని వక్రదృష్టితో ఉన్నప్పుడు మనకేమవుతుందంటే వాహనాలు కొంటాం కానీ మన పిల్లలు పట్టుకెళ్ళి లైసెన్స్ లేకుండా తీసుకెళ్తారు తీసుకెళ్ళినప్పుడు అది పోలీసు వాళ్ళు పట్టుకుంటారు వయసులో మైనర్ తోలుతున్నాడు కాబట్టి ఆర్సీ బుక్ ఏది ఏమి ఉండవు లైసెన్స్ గీసెన్స్ కాబట్టి కేసులు రాస్తాడు పిల్లవాడు చేసిన తప్పుకు మీరు తల్లిదండ్రులు మీ పైన కేసులు రాస్తారు ఇలా అనవసరమైనటువంటి విషయాల్లో ఇరుక్కుంటారు అలాగే నీలాప నిందలు మీరు ఏమీ లేని ఎవరినో ఏదో అన్నట్టు ఆ విధంగా నీలాప ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ శనికి తైలాభిషేకాన్ని కనుక మీరు జరిపించుకున్నట్లయితే మీ ఇంట్లోనే చేసుకోవచ్చు నవగ్రహ దేవాలయానికి మీరు మీ చేతులతోనే ధరి ధరించుకోవచ్చు చేయవచ్చు అంతేగాని శనీశ్వరుడు గుళ్ళ లోపలికి వెళ్ళి మనం చేయాల్సినటువంటి ఆడవాళ్ళు రావక్కర్లేదు పంతులు గారులు వాళ్ళు చెప్తూ ఉంటారు కానీ బయట ఉప దేవాలయాలు నవగ్రహ దేవాలయాలు ఉంటాయి కాబట్టి అక్కడ మీరు చక్కగా వేసుకుని ఓం శనీశ్చరాయ మహా అనేటటువంటి మంత్రంతో మీరు చేసుకోండి చక్కగా ఈ జూన్ ఇరవై తొమ్మిది నుంచి అంటే జూన్ ముప్పై నుంచి నవంబర్ పదిహేను వరకు వెలిగేటటువంటి ఈ వక్రదృష్టి ప్రభావం వలన వచ్చేటటువంటి సమస్త దోషాలు మీకు పోయి సుఖవంతమైనటువంటి జీవితం ఈ నాలుగున్నర నెలలు మీకు వస్తుంది శుభమస్తు